హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు హోమ్ మేడ్ సోప్స్ న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. వేపాకు, అలోవెరా, పసుపు అండి. ముందుగా వేపాకును కడిగి వలిచి మిక్సీ జార్లో వేసి పెట్టుకోండి. వేపాకు యాంటీ ఇన్ఫెక్షన్ రెడ్యూస్ చేస్తుందండి. క్యాన్సర్ కణాలను కూడా, దుమ్ము ధూళి ఏమైనా ఉన్నా కూడా స్కిన్ క్లియర్నెస్కి చాలా ఉపయోగపడుతుందండి. వేపాకులో విటమిన్ సి కూడా ఉంటుందండి, కెరటిన్ ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది మీ చర్మానికి. ప్రతిరోజు ఇలాంటి సోప్ యూస్ చేయడం వల్ల మీకు చాలా అంటే చాలా స్కిన్ బ్రైట్ అవుతుంది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. తర్వాత అలోవెరా అండి. అలోవెరాని సైడ్స్ కట్ చేసి పెట్టుకోండి. కట్ చేసి పెట్టుకున్న తర్వాత లోపల గుజ్జుని సపరేట్ చేసుకోండి. దాన్ని కూడా వాటర్లో డిప్ చేసుకోండి. అలోవెరాలో కూడా మనకి మచ్చలు, నెక్స్ట్ ఏదైనా పింపుల్స్ లాంటివి ఉన్నా కూడా అలోవెరా మంచిగా క్లియర్ చేస్తుందండి. నెక్స్ట్ ఫేస్కి అలోవెరా జెల్ ప్రొటెక్ట్ చేస్తుందండి. బయట నుంచి వచ్చే దుమ్ము ధూళి దాని నుంచి కూడా ఫేస్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అలోవెరా సన్ డ్యామేజ్కి, రేడియేషన్ థెరపీకి కూడా మంచి ప్రొటెక్షన్ ఇస్తుందండి. దీనిలో 98% వాటర్ ఉంటుందండి. ఇది స్కిన్ని మాయిశ్చరైజర్గా, చాలా హెల్తీగా, డీహైడ్రేషన్గా ఉంచుతుంది. స్కిన్ని చాలా హెల్తీగా, కూలింగ్గా అండ్ ర్యాషెస్ కూడా మీకు కంప్లీట్గా ఇరిటేషన్ కూడా పోతుందండి. అలోవెరా యాడ్ చేసుకోండి. అలోవెరా జెల్ రోజు సోప్ ద్వారా అప్లై చేయడం వల్ల సన్ బర్న్స్ కూడా రెడ్యూస్ చేస్తుందండి. ఇంకా స్కిన్ కూడా చాలా క్లియర్గా, గ్లోయింగ్గా ఉంటుంది. ఇంకా థర్డ్ వన్ ఏంటంటే పసుపు అండి. మీరు న్యాచురల్గా ఇంట్లోనైనా కొట్టించుకుని పసుపు వాడితే ఇంకా మంచిదండి. ఈ మూడు కలిపి మిక్సీ వేసేసిన తర్వాత దాంట్లో వచ్చే వాటర్ని వడగట్టుకోండి. వడగట్టుకున్న తర్వాత బాగా వడగట్టుకోండి. చూసారు కదండి, మొత్తం వాటర్ అంతా వచ్చేయాలి. ఆ మాదిరిగా వడగట్టుకోండి. నేను ఆన్లైన్లో తెప్పించానండి సోప్ బేస్ అండి. ఈ బేస్ని సన్న సన్నగా పీసెస్గా కట్ చేసుకోండి. కట్ చేసుకుని మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతే కట్ చేసుకోండి. చూసారు కదండి, చిన్న చిన్నగా కట్ చేసుకోండి.
కట్ చేసుకున్న తర్వాత డబల్ బాయిల్ మెథడ్లో ఫస్ట్ ఒక గిన్నెలో ఈ సోప్ బేస్ని వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక కుక్కర్లో వాటర్ కానీ నెక్స్ట్ ఏదైనా మందంగా ఉండే గిన్నెలోకి వాటర్ వేసేసి ఈ సోప్ బేస్ గిన్నెని కూడా దానిపైన పెట్టండి. చూడండి, మెల్ట్ అవుతూ ఉంది. బాగా మెల్ట్ అయిపోవాలండి. మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా వడకట్టి పెట్టుకున్న అది జ్యూస్ ఉంటుంది కదండి, దాంట్లో యాడ్ చేసుకోండి. యాడ్ చేసి కలుపుతూ ఉండండి. చూసారు కదండి, కలర్ మారింది. ఇది రెగ్యులర్గా వాడడం వల్ల మీ స్కిన్ బ్రైట్ అవుతుంది. చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది. ఒక 2 మినిట్స్ అండి, ఎక్కువసేపు మరిగించద్దు. అంతేనండి, అయిపోయింది. తర్వాత కొంచెం చల్లారినాక మీరు సోప్ మోల్డ్లో వేసుకోండి. ఒక 2-3 అవర్స్ ఉంటే చాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 అవరే చాలు, హాఫ్ అన్ అవర్ కూడా అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా 1 మంత్కి సరిపోయే చేసుకుంటే మీరు రోజు బయట కెమికల్స్ కాకుండా న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకునే సోప్స్ రెడీ అయిపోతాయండి. మీ స్కిన్కి ర్యాషెస్ కానీ దుమ్ము ధూళి నుంచి కూడా ప్రొటెక్షన్ చేస్తుందండి ఇది. ఇలా యూస్ చేసుకోండి. ఇదే విధంగా మనము ఇది పిల్లలకు కూడా యూస్ చేయొచ్చండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీన్ని పొటాటో సోప్స్గా, నెక్స్ట్ బీట్రూట్ సోప్స్గా, నెక్స్ట్ క్యారెట్ సోప్స్గా కూడా చాలా చాలా ఇంగ్రీడియంట్స్ వేసి కూడా సపరేట్ సపరేట్గా గంధం సోప్స్గా కూడా రెడీ చేసి పెట్టుకోవచ్చండి. అంతేనండి. ఇది ఎలా వర్క్ అవుతుందో చూడండి. చూసారు కదండి, వాటర్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని చూడండి, ఇలా స్క్రబ్ చేస్తూ ఉంటే ఎలా వస్తుందో, చాలా ఫోమ్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.